సర్వశక్తిమంతుడైన దేవ, మా విమోచకుడవైన దేవ, నీకే స్తోత్రములు తండ్రి. పరిశుద్ధ దేవుడవైన దేవ, నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి, నీవే మా దేవుడవు, నీవు తప్ప వేరొక దేవుడు లేరు. మా తండ్రి దేవా, నిన్నే స్తుతిస్తున్నాము, నిన్నే కొనియాడుతున్నాము, నిన్నే మహిమపరుస్తున్నాము. ఈ పెందలకడ ప్రార్థన సమయంలో తండ్రి నిన్ను ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. అనేకులు తండ్రి చేరి ప్రభా, మేమందరం కలిసి నిన్ను ప్రార్థిస్తున్నాము. ప్రభా, మా ప్రార్థన ఆలకించే దేవుడు అయినావు. మా ప్రభా, మా మొరలు ఆలకించే దేవుడు అయినావు తండ్రి. మాకు జవాబులు ఇస్తున్నావు, నీకు వందనాలు మా తండ్రి దేవా. ఈ మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, గొప్ప దేవుడు మా తండ్రి, ఈ దినం మీరు ఎంతగానో ఒక మంచి వార్తను మాకు ఇచ్చినారు ప్రభా, వాక్యం ఇచ్చారు దేవా. యెషయా గ్రంథం 49:1 ప్రకారం, నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను, తల్లి నన్ను ఒడిలో పెట్టుకొనినది మొదలుకొని ఆయన నా నామము జ్ఞాపకం చేసుకొనెను అని ఇశ్రాయేలు చెబుతున్నటువంటి మాట నాయన, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మా విషయంలో కూడా నీవు అదే చేస్తున్నావు కదా నాయన. మమ్మల్ని నీవు ఒక ప్రత్యేకమైన ప్రణాళికతోనే తండ్రి ఈ లోకంలో మమ్మల్ని ఈ లోకంలోనికి మమ్మల్ని తీసుకువచ్చావు తండ్రి. ప్రభా నాయన, మా పట్ల మీకున్నటువంటి గొప్ప ఉన్నతమైన ప్రణాళికను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అవును తండ్రి, మా పట్ల నీకు ఉన్నతమైన తలంపులు ఉన్నాయి. నీ మార్గములు మా మార్గముల వంటివి కావు, నీ తలంపులు మా తలంపుల వంటివి కావు నాయన తండ్రి. ఆకాశం కంటే భూమి ఎంత ఉన్నతంగా ఉన్నదో, భూమి ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో అదే విధంగా ప్రభా మీరు మా పట్ల మా ఒక తలంపులు కలిగి ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు ప్రభా. మమ్మల్ని ఉన్నత స్థాయిలో ఉంచాలని మీరు ఎంతగానో ఆలోచిస్తుంటున్నాగా తండ్రి, మీరు గర్భమున పుట్టగానే మమ్మల్ని పిలిచారనే విషయాన్ని తెలుసుకోకుండా తండ్రి మేము ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నామో ఈ విషయంలో మమ్మల్ని దయచేసి క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి అవును మా ప్రభా, మాలో ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు గర్భమున పుట్టగానే మీరు మమ్మల్ని పిలిచారు. దేవానికి స్తోత్రములు తండ్రి. తల్లి మమ్మల్ని ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని మీరు మా నామము జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు అయి ఉంటున్నారు మా తండ్రి. మా పట్ల తండ్రి ప్రతి విషయంలోనైనా మీకు ఒక ప్రణాళిక కలదు తండ్రి. మేము ఆ విషయాన్ని తెలుసుకుంటేనే మేము జ్ఞానంతో నడుచుకుంటాము. ఆ విషయం తెలుసుకుంటేనే మేము ఎంతో చక్కగా నీ సన్నిధిలో మేము ఉండగలుగుతాము తండ్రి. అలాంటి కృపను మాకు అనుగ్రహించండి. మాలోని బలహీనతలు తొలగించండి, మా అశక్తతను తొలగించండి, మాలో నీ పట్ల భక్తి విశ్వాసములను పుట్టించండి ప్రభా. మా పూర్ణ హృదయంతో నిన్ను ఆరాధించడానికి, పూర్ణ హృదయంతో నిన్ను ప్రేమించడానికి మాకు సహాయం చేయమని, నీ కొరకు మేము జీవించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ ఉదయకాలంన మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలో మీరు ఆలకిస్తున్నందుకు వందనాలు మా తండ్రి. ఈ దినం మా పనులకు మేము వెళ్తుండగానైనా మాకు తోడైండు తండ్రి. మా ప్రతి ప్రయాణంలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మేము పనిచేసే స్థలంలో తండ్రి మేము నీకు అనుకూలంగా, నీకు మహిమకరంగా పని చేయడానికి సహాయం చేయండి మా ప్రభా. మా మాటలైనా, తలంపులైనా, క్రియలైనా తండ్రి మేము ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండడానికి ప్రభా మా పెదవులకు నీవు కాపు పెట్టి మమ్మల్ని చక్కగా నడిపించము. కపటమైన మాటలు మా నోట రాకుండా కాపాడండి. క్షేమకరమైనటువంటి మాటలే మేము మాట్లాడడానికి సహాయం చేయండి తండ్రి. ఇతరులను మరి ఆదరణ కలిగించే మాటలు మేము మాట్లాడడానికి సహాయం చేయండి. పరుషమైన మాటలు మాట్లాడకుండా మమ్మలను జ్ఞానముతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ యొక్క జ్ఞానము మాకు అనుగ్రహించండి, వివేచనను మాకు అనుగ్రహించండి తండ్రి. ప్రభా, మా పనిలో మాకు ఏ జ్ఞానం అవసరమో, ఏ స్కిల్ అవసరమో ఆ స్కిల్ను మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, మేము ఎల్లప్పుడూ కూడా మా పనిలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. ఎవరెవరైతేనైనా చదువుకుంటున్నారో విద్యార్థులుగా వారిని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులు అనుగ్రహించండి ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరు కూడా మరి ఉన్నత స్థాయికి చేరుకొనులాగున కృషి చేయడానికి సహాయం చేయండి. సాతాను శక్తులకు లొంగిపోకుండా కాపాడండి. మొబైల్కు అడిక్ట్ కాకుండా కాపాడండి తండ్రి. వారికి ఏ సబ్జెక్ట్ అయినా అర్థం కాకుంటే కావలసిన జ్ఞానంను నీ సన్నిధిలో అడిగి పొందుకునేటట్లు కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ దినం ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ మరి విజయం అనుగ్రహించండి తండ్రి. ఎవరైనా తండ్రి మరి ప్రయాణాలలో ఉంటే వాళ్ళను క్షేమంగా సమయానికి నడిపించండి ఓ ప్రభా తండ్రి. మరి తండ్రి ప్రతి ఒక్కరు కూడా నాయన మరి చక్కటి జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. నిరుద్యోగంతో ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభా. మీరు అద్భుతములు చేయదేవుడు అయి ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరికి ఒక మార్గంను చూపించమని, ఎవరు కూడా నాయన ఆ కృంగిన స్థితిలో లేకుండా ప్రభా ప్రతి ఒక్కరిని లేవనెత్తి ఆరోగ్యంతో, నిరీక్షణతో, మరి సంతోషంతో ఎదురు చూడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన మరి వివాహ సంబంధంలో కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని తగిన కాలంలో వీరు తగిన విధంగా చక్కటి సంబంధంను మీరు చూపిస్తారనే విశ్వాసంతో వారు ఎదురు చూడడానికి కృప చూపించమని, నిరీక్షణ కలిగినటువంటి జీవితం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల ప్రతి ఒక్కరికి దయచేయం తండ్రి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకోవాలి ప్రభా. మా తండ్రి మనస్పర్ధలు లేకుండా జీవించగలగడానికి సహాయం చేయండి. సంతోషకరమైన జీవితం నాయన, శాంతి సమాధానం కలిగిన జీవితం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, గర్భిణీ స్త్రీని ఆశ్రయించిన వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. గర్భస్థ శిశువును మీరు ఆరోగ్యకరంగా పెంచమని ప్రార్థిస్తున్నాము. ఎలాంటి లోపములు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆ మంచి చక్కటి ఆరోగ్యకరమైన శిశువును ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం మా తండ్రి దేవ. మరి ఎవరెవరైతేనైనా సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని ప్రభా, వారిని వైపు చూస్తున్నారు మా తండ్రి నాయన, మీరు వారిని దయ ఉంచి దర్శించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. తప్పకుండా నాయన మీరు సంతానం ఇస్తారు. అవును ప్రభా, గొడ్రాలైనటువంటి ఎలిజబెత్కు మీరు గర్భంనిచ్చిన, గర్భదీవెననిచ్చినటువంటి దేవుడు, మరి హన్నాకు గర్భదీవెననిచ్చిన దేవుడు, మా తండ్రి రాహేలుకు గర్భదీవెన ఇచ్చిన దేవుడు మా ప్రభా, మీకు అసాధ్యమైన కార్యం ఏది కూడా లేదు నాయన. మా తండ్రి దేవా, మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు అంటుండగా ప్రభా, నీ పైన మేము విశ్వాసంతో అడుగుతున్నాము. మరి ఎవరైతే సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారో వారిని దర్శించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన. ప్రభా, నీ యొక్క గాయపడిన హస్తం చేత ముట్టి ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన. ప్రతి విధమైనటువంటి వేదన నుంచి వారికి విడుదల అనుగ్రహించండి ప్రభా. నాయన ఉపశమనం అనుగ్రహించండి తండ్రి. మరి హార్ట్ పేషెంట్స్ను, మరి ఇంకా కిడ్నీ Problems తో ఉన్నటువంటి వాళ్ళను, లివర్ Problems తో ఉన్నటువంటి వాళ్ళను, ఇంకా భయంకరమైన క్యాన్సర్ వ్యాధులతో ఉన్నటువంటి వాళ్ళను, ఇంకా అనేకమైనటువంటి ఇతర వ్యాధులు ఎన్ని రకాలు ప్రభా, కొన్నిటికైతే మందులు కూడా లేనటువంటి పరిస్థితులు మా తండ్రి కృప చూపించండి తండ్రి ప్రభా. స్కిన్ ప్రాబ్లంతో తండ్రి, మరి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇంకా అనేకమైన వేదనాకరమైనటువంటి వేదనాభరితమైనటువంటి ఆ బాధలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక భారమునైనా మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలోనైనా వారికి ఎంతో సమస్యలు ఉంటాయి నాయన, మా ప్రభా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా దేవా, ఈ దినము అనేకమైన సర్జరీల గుండా, ప్రొసీజర్స్ గుండా, కీమోథెరపీలు, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వాళ్ళని దీవించి వారందరూ కూడా నాయన శక్తితో, బలంతో వాటిని అన్నింటినీ అధిగమించడానికి కృప చూపించండి. రిపోర్ట్ల కొరకు వెళ్తున్నటువంటి వారిని మీరు తప్పకుండా మంచి రిపోర్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, ఎంతో మరి టెన్షన్తో, ఆందోళనతో ఉన్నటువంటి వారికి కావలసినటువంటి ఉపశమనం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయం తండ్రి. ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను తండ్రి మీరు చూస్తున్నారు. మా తండ్రి, మరి మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ఇంకా ఎక్కడెక్కడైతే యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా నైనా ఆ యుద్ధము లేకుండా చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా నైనా ఈ క్రిస్మస్ దినాలలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా సమాధానంగా జీవించగలగడానికి కృప చూపించండి. మా దేవా మా ప్రభా, మరి మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఎంతో భయంకరమైన పరిస్థితులు మేము కూడా ఎదుర్కొంటున్నాము. మా ప్రభా, క్రైస్తవులపై అనేకమైన దాడులు జరుగుతున్నాయి తండ్రి, హింసలు జరుగుతున్నాయి ప్రభా. మా తండ్రి, ఎంతోమందినైనా పారిపోయిన స్థితులలో ఉంటున్నారు, నిరాశ్రయులుగా ఉంటున్నారు తండ్రి ప్రభా. ఎవరు ఎక్కడున్నారో తెలియని పరిస్థితులలో ఉంటున్నారు, ఆత్మీయులకు దూరంగా ప్రభా ఎంతోమంది ఉంటున్నారు నాయన. కృప చూపించమని వేడుకొంచున్నాం. సేవకులను ఆశ్రయించండి. ఎంతోమంది నైనా అనానుకూల పరిస్థితులలో ఉంటూ సేవను చేస్తున్నారు, నీ యొక్క వాక్యం అందిస్తున్నారు. ప్రభా, కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి. ప్రభా, వారి యొక్క హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. వారిలోనైనా మరి జీవం అనుగ్రహించండి తండ్రి. నిన్ను గురించి తెలుసుకోవాలనేటువంటి ఆకాంక్షను అనుగ్రహించండి ప్రభా. తండ్రి, నీ వాక్యంను వినగలిగే కృపను దయచేయండి. వాక్యం విని వాక్యం వారిని తాకునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారిని దీవించండి, వారికి కూడా మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీవు సమస్తం చేయగలవు కదా మా ప్రభా, నిన్నే అడుగుతున్నాము, కృప చూపించమని వేడుకొంచున్నాము. సహాయం చేయండి దేవా. ప్రభా నైనా ఆ కుటుంబాలలో నైనా ఎంత వేదన ఉంటుంది తండ్రి, ఎంతో భయంకరమైన పరిస్థితులు కుటుంబంలో ఎదుర్కొంటున్నారు మా ప్రభా. వారి కొరకు నైనా మరి తప్పిపోయినటువంటి పిల్లల కొరకు వారు ఎంతగానైనా ప్రార్థిస్తున్నారు. ప్రార్థనలు ఆలకించే దేవుడు మా ప్రభానైనా ఎవరినైనా తండ్రి గర్భమున పుట్టినది మొదలుకొని పిలిచినటువంటి దేవా, తల్లి ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని వారి నామంను జ్ఞాపకం చేసుకున్న దేవా, వారిని మీరు తండ్రి నీ వైపునకు ఆకర్షించుకొను తండ్రి. ప్రభా, మరి నీకు తప్ప ఇంక ఇది ఎవరికి సాధ్యం కాదు ప్రభా. నూతన హృదయాన్ని పెట్టగలిగిన దేవుడవు, నూతన స్వభావాన్ని పెట్టగలిగిన దేవుడవు, రాతి గుణం తీసివేసి మాంస గుణాన్ని పెట్టగలిగిన దేవుడవు తండ్రి. ప్రభా, నీవు సమస్తం చేయగలవు తండ్రి, నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. ప్రతి కుటుంబంలో సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి తండ్రి. నీకు వందనములు చెల్లించుకుంటున్నాయినా వారు ప్రతి ఒక్కరిని నీ చేతికి అప్పగిస్తున్నాము ప్రభానైనా. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. వారికి రావాల్సిన ఫండ్స్ త్వరగా రిలీజ్ అగునట్లుగా ప్రభా, మరి ఎవరైనా ఇండ్లు అమ్మకానికి పెట్టి ఉన్నట్లయితే త్వరగానైనా వారికి ఆ యొక్క ఇల్లు అమ్మకమైపోయి తండ్రి వారి పరిస్థితులు చక్కబడినట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రతి విషయంలోనైనా మీరు ప్రతి ఒక్కరి జీవితాన్ని నైనా సరిచేయగలిగిన దేవుడు కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ ఎవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నప్పటికీ తండ్రి ఆ బాధల నుంచి తప్పకుండా విడుదల యేసునామంలో కలుగునుగాక. ప్రభానైనా ప్రతి ఒక్కరి జీవితంలోనైనా మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి పరిస్థితిని చక్కబరచండి. మానసిక రుగ్మతల నుంచి విడుదల కలుగునుగాక. మా ప్రభానైనా తండ్రి మీరే అద్భుతాలు చేయగలిగిన దేవుడు తండ్రి, నిన్నే అడుగుతున్నాము ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా, మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.